నమస్తే, welcome to NTV Global Round Up. ఆక్రమిత పాలిస్తానీ భూభాగాల్లో పనిచేస్తున్న ఇజ్రాయలీ కంపెనీల నుంచి తప్పుకోవాలని గత 5 రోజులుగా డబ్లిన్లోని ట్రినిటీ కాలేజ్ విద్యార్థులు క్యాంపస్లో గుడారాలు వేసుకొని సాగిస్తున్న పోరాటానికి విశ్వవిద్యాలయం యాజమాన్యం దిగొచ్చి ఆ కంపెనీల నుంచి వైదొలిగినట్లు ప్రకటించింది. యూనివర్సిటీ ట్రస్ట్ ఫండ్ను పెట్టుబడులుగా పెట్టడం, పరిశోధనలో భాగస్వామ్యం వంటివి ఇకపై చేయబోమని అంగీకరించింది. ఈ మేరకు ఒక ఒప్పందం కుదరడంతో విద్యార్థులు తమ నిరసనలను ముగించారు. అమెరికాలో Columbia, California, Los Angeles university విద్యార్థులు ఇటువంటి నిరసనలే చేపట్టగా అక్కడి పోలీసులు హింసాత్మకంగా స్పందించారు. విద్యార్థుల నిరసన గుడారాలను తొలగించి విద్యార్థులపై దాడి చేశారు. ఐరిష్ విశ్వవిద్యాలయం దీనికి భిన్నంగా నిరసనకారులతో చర్చలు జరిపి వారి డిమాండ్పై సానుకూలంగా స్పందించింది. విద్యార్థుల పోరాటానికి అధ్యాపకుల నుంచి పూర్తి మద్దతు లభించింది. పన్నుల పెంపు, నిరసనకారుల అరెస్టుపై పాక్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేలో నిరసనలు భగ్గుమన్నాయి. మీర్పూర్ జిల్లా దద్యాల్ తహసీలా పరిధిలో నిరసనకారులు భద్రతా బలగాలపై రాళ్లు రువ్వడంతో పాటు వారితో తలపడ్డారు. బలగాలు టియర్ గ్యాస్ ప్రయోగించి వారిని చెదరగొట్టారు. కొన్ని టియర్ గ్యాస్ తూటాలు సమీపంలోని పాఠశాల ఆవరణలో పడగ్గా విద్యార్థులు గాయపడ్డారు. పెరుగుతున్న ధరలు, పన్ను భారం, విద్యుత్ కొరతకు సంబంధించి ఫిబ్రవరిలో కుదిరిన ఒప్పందాన్ని ప్రభుత్వం అమలు చేయనందుకు ఆగ్రహిస్తూ జమ్మూ కాశ్మీర్ జాయింట్ అవామీ కమిటీ 10వ తేదీన శుక్రవారం బంద్కు, 11న లాంగ్ మార్చ్కు పిలుపునిచ్చింది. దీంతో భద్రతా బలగాలు కమిటీ నాయకులు సహా 70 మందిని అదుపులోకి తీసుకున్నారు. తమ దేశంలో కొత్తగా 3 ప్రాణాంతక Middle East respiratory syndrome MERS corona virus కేసులు నమోదైనట్లు సౌదీ అరేబియా ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఏప్రిల్ 10 నుంచి 17వ తేదీ మధ్యలో ఈ కేసులు నమోదయ్యాయని, వైరస్ బారిన పడ్డ ముగ్గురిలో ఒకరు మరణించారని తెలిపింది. 56 నుంచి 60 ఏళ్ల మధ్య వయస్సు కలిగిన రియాద్కు చెందిన పురుషులకు వైరస్ సోకిందని తెలిపారు. వీరికి ఒంటెల నుంచి వైరస్ వ్యాపించిందని భావిస్తున్నారు. ఉప్పు ఎక్కువ తినేవారికి చేదు వార్త చెప్పారు వియోనా యూనివర్సిటీకి చెందిన పరిశోధకులు. ఉప్పు పొదుపుగా వాడే వారితో పోలిస్తే ఉప్పు ఎక్కువ తినేవారిలో కడుపు క్యాన్సర్ ముప్పు 41% అధికంగా ఉంటుందని వీరు గుర్తించారు. అమెరికాకు చెందిన ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ సూచనల ప్రకారం రోజుకు ఒక మనిషి 2300 mg sodium కంటే ఎక్కువ తీసుకోవద్దని, ఇది ఒక టేబుల్ స్పూన్ ఉప్పుతో సమానమని, అయితే అమెరికన్లు సగటున రోజుకి 3400 mg sodium తీసుకుంటున్నారని వెల్లడించారు. గడిచిన 2 దశాబ్దాలలో లేనటువంటి శక్తివంతమైన సౌర తుఫాన్ శుక్రవారం భూమిని తాకింది. దీంతో ఆకాశంలో అద్భుత దృశ్యాలు కనువిందు చేశాయి. టాస్మానియా నుంచి బ్రిటన్ వరకు వినీలాకాశం వింత వింత రంగుల్లో శోభించింది. ఆ శక్తివంతమైన సౌర తుఫాన్ దాటికి శాటిలైట్లు, పవర్ గ్రిడ్లకు సమస్యలు తలెత్తినట్లు శాస్త్రవేత్తలు చెప్తున్నారు.
కరోనల్ మాస్ ఎజెక్షన్ సూర్యుడి నుంచి వెలువడినట్లు National Oceanic and Atmospheric Administration అంచనా వేసింది. అయితే సౌర తుఫాన్ చాలా తీవ్రంగా ఉందని, ఎక్స్ట్రీమ్ జియోమాగ్నెటిక్ స్టార్మ్ అని ఆ తుఫాన్ను అప్డేట్ చేశారు. రాబోయే రోజుల్లో మరిన్ని సిఎంఈలు భూమిని తాకే అవకాశాలు ఉన్నట్లు వార్నింగ్ ఇచ్చారు. సోలార్ స్టార్మ్స్ వల్ల ఆకాశంలో అరోరాలు ఏర్పడ్డాయి. ఉత్తర యూరోప్ నుంచి ఆస్ట్రేలియా వరకు ఆకాశం రంగురంగుల్లో దర్శనమిచ్చింది.